ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికిని తోడయుండునుగాక. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 13వ అధ్యాయము 14వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో దేవుడు కృపను సమాధానమును అనుగ్రహించుటకు మీ మధ్యకు వచ్చియున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ కుటుంబాలలో సమాధానము లేకుండా తప్పించిపోతున్నారా? ఈరోజు సమాధానమునకు కర్త అయిన దేవుడు మీ జీవితంలో సమాధానమును కుమ్మరించాలని ఆశ కలిగి ఉన్నాడు. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుట లేదు. మీ హృదయమును కలువరపడనీయకుడి, వెరవనీయకుడి అన్న వచనములో దేవుడు తన యొక్క సమాధానమునే మీకిచ్చుచున్నాడని వాక్యము సెలవిచ్చినది. ఆయన మిమ్మల్ని చూసి, నా పిల్లలారా, మీరు భయపడకండి, కలువరపడకండి, మీలో నా సమాధానాన్ని పంపుతున్నానని సెలవిచ్చినాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువులో ఉన్న సమాధానమును మీపై కుమ్మరిస్తాడు. అప్పుడు మీ జీవితంలోనూ మీ సరిహద్దులలోనూ ఎల్లప్పుడూ కృపయు మరియు సమాధానమును నిలిచి ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కలువరపడవలసిన అవసరము లేదు. ప్రియులారా, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అన్న వచనము ప్రకారము మనము క్రీస్తును వెంబడించినట్లయితే ప్రతిదినము ఆయన సన్నిధి మనకు తోడై ఉంటుంది. మనము ఆయన ఆత్మతో నింపబడి అపరిమితమైన పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోగలుగుతాం. మీ చుట్టూ అంతయు చీకటి కమ్మినా దేవుని వైపు దృష్టి సారించండి. ఆయన యొక్క శక్తిపై మీరు ఆనుకొని ఉండాలి. ప్రతిదినము తలపెట్టే ప్రతి పనిని ప్రార్థనతో ప్రారంభించి ఆయన సన్నిధి మనకు తోడుగా ఉందని విశ్వసిస్తూ అడుగులు ముందుకు వేయాలి. ప్రియులారా, ఎల్లప్పుడూ ఈ కృపయు సమాధానము మీ జీవితంలోనికి వస్తుందనగా ఆత్మ వలన పరిశుద్ధాత్మ పొందిన వారికి కృపయు సమాధానమును విస్తరిల్లును అని వాక్యము స్పష్టంగా సెలవిచ్చినది. దేవుని యొక్క ఆత్మ వలన మీరు పరిశుద్ధతను పొందినట్లయితే శాంతి సమాధానము లేని మీ జీవితాలలో కృపయు శాంతియు సమాధానమును దేవుడు విస్తరింపజేస్తాడు. అవును ప్రియులారా, పై చెప్పబడిన వాక్యము ద్వారా ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానము వలన మనకు కలుగు ఆశీర్వాదాలు ఎంత అత్యున్నతమైనవో మనము కొంచెము లోతుగా పరిశీలించి తెలుసుకుందాం. ప్రతిదినము మనము మరియు మన కుటుంబము పరిశుద్ధాత్మ ద్వారా పొందిన కృప సమాధానములతోనూ పరిశుద్ధతతో నింపబడుట ఎంతో ఆవశ్యకము. అందువలన మనము మన జీవితములో ఇటువంటి భాగ్యమును పొందుటకు సహాయము చేయమని దేవుని వేడుకోవాలి. అలాగున మనము దేవుణ్ణి వేడుకున్నప్పుడు నిశ్చయముగా మీ జీవితాలను కృపతోనూ సమాధానముతోనూ శాంతితోనూ వర్ధిల్లజేస్తాడు. ప్రియులారా, ఇటువంటి అత్యున్నతమైన జీవితమును గూర్చి తెలియని ఒక కుటుంబము నిష్కపటముగాను మరి యోగ్యముగా జీవించుటయే పెద్ద విషయము అని అనుకునేవారు. ఒక పరిశుద్ధ దినము వారు దేవుని మందిరమునకు వచ్చిన బోధకుడు పైన చెప్పబడిన వాక్యములోని గుప్త మర్మములను బోధించుట ద్వారా ఆ సత్యములను తెలుసుకున్నారు. వారు వాక్యమునందు ఆసక్తులై వాక్య సారాంశమును చాలా లోతుగా తెలుసుకొనుటకు ఆ బోధకుని యొక్క కుటుంబాన్ని తమ ఇంటికి ఆహ్వానించారు. ఆహ్వానించుట మాత్రమే గాక వారు ఆ బోధకుడు మరియు అతని భార్య చుట్టూ కూర్చొని వాక్యమును గూర్చి లోతైన సత్యములను అడిగి తెలుసుకున్నారు. ప్రియులారా, ఆ బోధకుడు మరి అతని భార్య కూడా ఎంతో ఓర్పుతో వారికి వాక్యములోని మర్మములను, సత్యాలను, లోతులను బోధించి వారిని పరిశుద్ధాత్మ చేత అభిషేకించుట ద్వారా దేవుని యొద్దకు నడిపించారు. ఈ అనుభవము ద్వారా వారు అంధకారములో నుండి వెలుగు ప్రకాశించినట్లుగా భావించి చాలా సంతోషపడ్డారు. ఆ తర్వాత వారిలో తమ బంధువులను గూర్చిన భారము కలిగింది కాబట్టి వారు తమ అనుభవమును వారి బంధువులతో పంచుకున్నారు. దాని ద్వారా ఒకరి తర్వాత ఒకరు వారి సన్నిహితులు, బంధువులు అందరూ దేవుని పరిశుద్ధ నామమును మహిమపరచుట ద్వారా దేవుని ఆశీర్వాదములను పొందుకున్నారు. చూడండి, ఇది ఎంత గొప్ప అనుభవము కదా. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము కూడా పరిశుద్ధత పొందుట ద్వారా కృపయు సమాధానమును పొందుకొని ఇతరులను కూడా ఈ సత్యమైన మార్గములో నడిపిస్తాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు దేవుడు సమాధానకరమైన జీవితాన్ని దయచేయాలని ఆశ కలిగి ఉన్నాడు. ఈ లోకములో కావలసిన మిగుల పెద్ద ఆయుధము దేవుని యొక్క సమాధానము. ఆయన సమాధానము మనలో ఉన్నప్పుడు మనలను ఎవరు కూడా కలువర పెట్టలేరు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో మరియు మీ కుటుంబంలో శాంతికి విఘాతము కలిగిస్తున్న ప్రతి అంశమును గూర్చి దేవుని ముందు ధైర్యముగా నిజాయితీగా చెప్పండి. ఆయన కృప మీలోనికి మీరు ఆహ్వానించినట్లయితే దేవుని సమాధానము మిమ్మను నింపుతుంది. అటు తరువాత ఈ లోకంలో మీరు చూడండి, సమాధానముతో నిండియుండువారుగా కనబడతారు. తద్వారా పరిపూర్ణ విజయము నిత్యము మీ జీవితంలో కలుగుతుంది. సమస్త జ్ఞానముకు మించిన దేవుని దైవికమైన సమాధానము మీ హృదయములను ఏలుచు, మీకు కావలి కాయుచు, మిమ్మను దేవుని స్వరూపమునకు మార్చి మిమ్మను దీవిస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుడు మీకు గొప్ప సమాధానమునిచ్చి మీపై ఆయన కృప విస్తరించినట్లు చేసి మిమ్మను వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితాన్ని జీవించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, దైవికమైన కృపను సమాధానమును పొందుటకు, పరిశుద్ధముగా ఉండుటకు పరిశుద్ధాత్మ అభిషేకమును మాకు దయచేయము. అయ్యా, నీవు సమాధానకర్తయగు అధిపతిని. మా అవసరాలు కోరికలు నీకు తెలుసు నాయన. మా కుటుంబాలలో శాంతికి విఘాతము కలిగించే సాతాను పన్నాగాలన్నింటినీ నీవే తొలగించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా కుటుంబాలలో సమాధానమును పాడుచేయు అపవాదిని నీ పరిశుద్ధ నామమున లయపరచుము. అయ్యా, ప్రతిదినము నీ నీడలో మేము నిలిచి నీ వాక్యము ద్వారాను ప్రార్థన ద్వారాను మాకు శాంతి సమాధానమును దయచేయము. అయ్యా, నిన్ను హత్తుకొని జీవించినట్లు మాకు కృపను చూపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవ, బిడ్డలందరినీ ముట్టండి నాయన. అయ్యా, సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, కుటుంబాలోని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి నాయన. బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున జతపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఎకర ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాదసన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమిని తీసివేసి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ తీసివేసి మీ ఆకాశపు వాకిండ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.